అయితే నిన్నటి ప్రకటన అందరూ తెలిసినదే. ముఖ్యంగా ఏదైతే Nandyala లో ఎటువంటి స్టడీ సెంటర్లు లేకుండా యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇక్కడ చాలామంది నడపడం జరుగుతూ ఉంది. కేవలము ఒక ఫరం రిజిస్టర్ చేసుకొని మా దగ్గర ఏపీఓఎస్ఎస్ నుంచి ఒకే సంవత్సరంలో ఉత్తీర్ణత, tenth class, inter, degree, P G కొన్ని వేల డబ్బులు వసూలు చేస్తూ టెన్త్ క్లాస్కు పదహైదు వేల నుంచి ఇరవై వేలు, ఇంటర్కు పదహైదు వేల నుంచి ముప్పై ఇరవై ఐదు వేలు దాకా, అదేవిధంగా డిగ్రీకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలు దాకా వసూలు చేస్తూ పీజీకి అయితే ఇంకా ముప్పై ఐదు వేలు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర Nandyala లో ఒక పదహైదు నుంచి ఇరవై సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకు కనీసం స్టడీ సెంటర్లు లేవు. ఏదైతే మా మా సంబంధించినటువంటి distance education A N U affiliated, S V affiliated, అదేవిధంగా వేరే యూనివర్సిటీలకు అఫిలిటెడ్ అని రాసుకుంటారు కింద బోర్డుల మీద. కానీ ఎటువంటి బోర్డుల మీద వీళ్ళు రాసినట్టు వాళ్ళకి ఎటువంటి స్టడీ సెంటర్లు ఆ యొక్క ఏదైతే ఆ యొక్క యూనివర్సిటీలు ఇవ్వడం లేదని చెప్తా చెప్ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇందులో పూర్తి స్థాయిలో వాళ్ళ మీద వచ్చినటువంటి కంప్లైంట్స్కు మేము ఇచ్చినటువంటి ఆర్టీ యాక్ట్స్కి సంబంధించినటువంటి మొత్తం పూర్తి స్థాయిలో ఫిర్యాదులు ఉన్నాయి. ప్రతి యూనివర్సిటీకి మేము పంపించాం. ఏ ఏ యూనివర్సిటీకి ఏ ఏ డిస్టెన్స్ సెంటర్కు ఏ ఏ స్టడీ సెంటర్ ఉన్నాయని మేము తెలియజేసినాం. ఇందులో క్లియర్ కట్గా పూర్తి స్థాయిలో పలానా యూనివర్సిటీకి ఇన్ని అఫిలిటెడ్ సెంటర్లు ఉన్నాయి, ఇన్ని స్టడీ సెంటర్లు ఉన్నాయని చెప్పినారు. కానీ ఈ స్టడీ సెంటర్లు Nandyala ఒకదానికి మాత్రం ఉంటే వాళ్ళ కాడ మేము మేము తీసుకొని వస్తాం, అడ్మిషన్లు జాయిన్ చేస్తాం, మీకు ఇంత కమిషన్ ఇస్తాం, మేము ఇక్కడ బోర్డు పెట్టుకొని మేము వ్యాపారం చేసుకుంటాం, మాకు సహకరించాలని చెప్పి వాళ్ళకు డబ్బులకు లాలూచిపడి పూర్తి స్థాయిలో అనాథరైజ్డ్ అనాథరైజ్డ్ స్టడీ సెంటర్లు పెట్టుకొని పేర్లు పెట్టుకొని రకరకాల పేర్లు రకరకాల పేర్లతో రోజుకో పూటకో పూటకో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సందులో చిన్న చిన్న రూముల్లో పెట్టుకొని విద్యార్థులను మోసం చేస్తూ విద్యార్థులు పూర్తి స్థాయిలో విద్యకు దూరం చేయాలని, నాణ్యమైన విద్యత ప్రతి ఒక్కరు కావాలని, ఏదైతే చదువుకు దూరమైన ప్రతి విద్యార్థి దూర విద్యా కేంద్రంలో చదువుకోవాలని చెప్పి ఏదైతే జాతీయ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో కృషి చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా దేశ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఇటువంటి అనాథరైజ్డ్ స్టడీ అనాథరైజ్డ్ ప్రైవేట్ సంస్థల మీద ఏదైతే యూనివర్సిటీ అధికారులు ఈ దాంట్లో లిస్టులో ఉన్నటువంటి ఈ యొక్క అనాథరైజ్డ్ సెంటర్లను మొత్తము పూర్తి స్థాయిలో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీగా తెలియజేస్తా ఉన్నాం. మీరు కనుక స్పందించకపోతే ఇదే మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ తీసుకొని పోయి రేపు పొద్దున మేము రానున్న రోజుల్లో లోకాయుక్తలు కూడా ఫిర్యాదు చేస్తామని మేము రాయలసీమ విద్యార్థి యువజన సంఘాలు జేఏసీగా హెచ్చరిస్తా ఉన్నాం. మీకు మీరు కనుక ఇప్పుడు కనుక బుద్ధి తెచ్చుకోకపోయి మీ ఆదాయ వనరు మాను మానుకొని ఏదైతే విద్యార్థికి న్యాయం చేసి విద్యార్థికి న్యాయమైన విద్య అందించకుండా మీరు ఈ విధంగా ఏ విధంగా అంటే ఆ విధంగా డబ్బుల కోసం కక్కుర్తికి పాల్పడితే తక్షణం చట్టం మీకుంది, చట్టం ద్వారా మీకు శిక్షిస్తా శిక్షించగలుగుతామన్న నమ్మకం మాకుంది. పూర్తి స్థాయిలో మేము ఈ యొక్క ఇవన్నీ లోకాయుక్తలు ఫిర్యాదు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.